Hello friends, welcome to my channel EstherThomas village vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మా ఇంటి దగ్గర అయితే తాటి చెట్లు ఉన్నాయన్నమాట. రెండు తాటి చెట్లు ఉన్నాయి. ఆ తాటి తాటి ముంజ పడింది ఒకటి, మా ఆయనేదనమాట. ఫస్ట్ అయితే మన ఛానల్ చూసే వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా అయితే లైక్ అయితే ఇవ్వండి అబ్బా, మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఉపయోగపడుతుంది. ఈ తాటి ముంజ నేను మా ఆయనేదనమాట. తాటి పండు అంటారు దీన్ని. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఏంటంటే మ్యాంగో ఉంటుంది కదా, మాడి పండు ఉంటుంది కదా, మాడి పండు మాడి పండు కన్నా ఐదు రెట్లు దీంట్లో పోషకాలు ఉంటాయి, విటమిన్స్ ఉంటాయి. ఎంత తీయగా ఉంటుందంటే అంత తీయగా ఉంటుంది. చాలా మంచిది. షుగర్ పేషెంట్లకి ఇంకా మంచిది ఈ పండు. మీ దగ్గరలో దొరికితే మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మాకైతే మాకైతే ఇంటి దగ్గరే చెట్లు ఉన్నాయన్నమాట. మూడు చెట్లు ఉన్నాయి. అందుకు మేము నేనైతే ఒక ఐదారు సార్లు తినింటా. ఎందుకంటే ఇది ఎక్కువ శాతము మా సైడు దొరికే చోట్ల ఎక్కువ తినరు, దొరకని చోట్ల తింటారు. మా సైడు ఇది బాగా దొరుకుతాయి, ఎందుకంటే తాటి చెట్లు దండిగా ఉన్నాయన్నమాట. ఇది తాటిపండు వచ్చేసి షుగర్ వాళ్ళకి చాలా మంచిది, షుగర్ని తగ్గిస్తుంది. ఇంకొకటి దీంట్లో ఇది మాడిపండు ఉంటుంది కదా, మాడి పండు కన్నా ఎక్కువ తీపి ఉంటుంది. ఇది తీపిన్నా కూడా షుగర్ వాళ్ళకి చెడ్డది అనుకోకండి, కానీ మంచిది, షుగర్ పేషెంట్లకి చాలా మంచిది. ఇంకొకటి ఈ పండు తినడం వల్ల మొలలు ఉంటాయి కదా, మొలలు కూడా రావంటారు. ఇవి ఈ పండు తినడం వల్ల మొలలు కూడా పోతాయి అంటారు చాలామంది. పెద్ద పూర్వీకులు, పెద్దవాళ్ళు అనేవాళ్ళు ఈ పండు తినడం వల్ల చాలా మంచిది. ఇంకొకటి గర్భసంచికి సంబంధించిన వ్యాధులు ఉంటాయి కదా, అవి ఏవైనా సరే గర్భసంచికి సంబంధించిన వ్యాధులు కూడా నయం అయిపోతాయంట ఈ తాటిపండు తినడం వల్ల. ఇది ఒక్క తాటిపండు తినడం వల్ల ఇన్ని లాభాలు ఉంటాయి. చాలామంది దీనిలతో గారెలు చేసుకుంటారు. అంటే దీని గుజ్జు తీసి గారెలు చేసుకుంటారు, అది మీకు కూడా తెలుసు. ఆల్మోస్ట్ యూట్యూబ్లో చాలా వీడియోలు ఉన్నాయి, కావాలంటే చూడండి. దీని గుజ్జు తీసి దాంట్లో ఏదేదో రకరకాలు పిండి అవి ఇవి కలిపి గారెలు చేస్తారు. మా సైడ్ అయితే చెయ్యర్లే, కొంచెం తూర్పునాడు side, Vijayawada side, Guntur side, Kakinada side అటు సైడు గారెలు చేస్తారంట. మా వాళ్ళు అయితే ఉత్తి పండే తింటారు, కానీ అలాంటివి ఎప్పుడు ట్రై చేయలేదు. మా అమ్మ వాళ్ళు కానీ మా నాన్న వాళ్ళు కానీ ఈ పండు ఎక్కువ శాతము భలే తినేవాళ్ళంట చిన్నప్పుడు. మా ఇంటి దగ్గర చెట్టు ఉంది కాబట్టి నేను కూడా చిన్నప్పుడు భలే తినేదాన్ని. ఎక్కువ ఇది నేను మాడిపండు మాడిపండు అనుకునేదాన్ని. వాసన వాసన అయితే భలే ఉంటుందండి. ఇది ఒక పది అడుగుల దూరం, ఇది పండు కింద పడగానే ఒక పది అడుగుల దూరం, ఇరవై అడుగుల దూరం స్మెల్ వస్తుంటుంది, అంత వాసన వస్తుంది ఇది. మళ్ళా గబ్బు వాసన ఏం కాదు, మంచి వాసన. అది ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. దీని గురించి తెలిసిన వాళ్ళే ఓపెన్ చేయి కదా.
ఎవరైనా ఉంటే కామెంట్ పెట్టండి.
ఎట్లా నాకు రాదు.
బిస్కెట్లే కాలొద్దా?
తీసుకొట్లే చించే నాకు రాదమ్మా.
చించేది రాకుంటే తింటావే.
మంచిగా పుట్టోడు వస్తున్నా.
ఇయ్యనులే, నేను ఒక్కదాన్ని తింటా.
తిను.
నీకు ఇయ్యా, నీకు ఇయ్యన్. ఏం నాయన ఇంగరాలా పిండి పట్టించుకోలేనికి పోయి అట్టనే పోయినాడు.
ఏమంటారు?
కరకరా దగ్గిందా ఇటు కూర్చుందిరా సుజు.
ఇది కసు
మళ్ళా కొడుదురా, లోకల్ లేని కసు నువ్వే కొడతావు ఎప్పుడు. రా తొందరగా వీడియోలో కొడదువు.
పడుకుంటా.
రాయే,
ఉత్సవమ్మా.
ఎంతసేపు వచ్చావు? రమ్మంటే రావాలా దగ్గిన. ఏమోలే మా అమ్మ తింటాదని నేను బుక్ చేసినది తప్పు అయ్యా. ఓయమ్మ మూడొచ్చినాయి
ఏంటి?
బిస్కెట్లు, మూడొచ్చినాయి
ఎందుకు మూడు?
కదా సుజ్రా. వాడు మోసం చేసినాడు, నాలుగు పెడితే మూడు వచ్చినాయి కదా. లోపలికి ఇటు కూర్చో,
అది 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 మూత దానికి
నేను టీచర్ అని కూర్చోనే. ఫుల్ డ్యామేజ్ బలంటాది బిస్కెట్ తీయగా.
అంట
బిస్కెట్ అది
కానీ
చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ బిస్కెట్లు ఆర్డర్ పెడితే బిస్కెట్లు కాదంటుంది. ప్రేమతో నేను ఆర్డర్ పెడితే చూడు తీయగా ఉంది.
కొరుకుదామనే
బిస్కెట్ అండి నేను వనిలే.
సబ్బులే తిక్కమ్మ.
కప్పులు అవి
చూడు వాసన కనిపిలే.
అవన్నీ సబ్బులేనా?
ఇవన్నీ సబ్బులే. బిస్కెట్లు అనుకునేవాళ్ళే. ఈ సబ్బు వాడితే
నువ్వు బిస్కెట్ అనిలే.
అవు నేను బిస్కెట్ అంటే నువ్వు నమ్ముతావా?
నమ్మకేముంది?
ఎందుకు నమ్ముతావు?
కడపాత్ర పిల్లి చెప్తే నమ్మకేముంది?
అంటే బిస్కెట్ అంటే నమ్ముతావు, నమ్మి తినేచావా? ఏమ్మా నువ్వు వాసన చూసుకునేది లేదా, అది ఏందని పరిశీలించేది లేదా? బిస్కెట్ అంటే నోట్లో పెట్టుకుంటావు.
ఏమోలే సరే
పటు ఇటు చూడు ఒకసారి వాసన చూడు.
వదిలే నాకు.
సాయంత్రం తెచ్చుకుందువులే బిస్కెట్లు. సబ్బులండి చూద్దాం, వాడదాం. పప్పాయి సబ్బులు మూడు మూడు వచ్చినాయి. ప్యాకింగ్ కొంచెం డ్యామేజ్ వచ్చినాయి, కానీ లోపల సబ్బులు బాగానే ఉండాయిలే. మూడు సబ్బులు కలిపి టూ హండ్రెడ్. కళాతమ్మ
ఏమమ్మా నాకు ఇంగ్లీష్ రాదు, ఏం రాదు.
టూ హండ్రెడ్ అంటే ఎంత అనుకుంటున్నావు?
ఏమో సరే.
రెండు వందలు. రెండు వందలే.
కంపెనీకే కొట్టించింది, నేను కూడా కాదు.
అదే అదే మళ్ళా ఒక్కొక్కసారి అట్ట ఒక్కొక్కసారి ఇట్ట.
కంపెనీకే కొట్టినారు.
పార్సల్ అయితే వచ్చింది. మొన్న నేను సబ్బులు ఆర్డర్ పెట్టింటా అనమాట. చూద్దాం ఈ సబ్బులు మా ఏరియాకి మా వాటర్కి ఈ సబ్బులు వండుతాయని అనుకుంటున్నా. చూడాలి వండుతాయో వంటవో, మీకు కూడా చూపిస్తా, చూడే చూసేయండి.